ప్రభునందు ప్రియులైన ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ సమయంలో దేవుని స్వరందం సామెతల గ్రంథం పద్నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనం. భక్తి విడిచిన వాని మార్గంలో వానికి వెక్కసమగును, మంచివాని స్వభావం వానికి సంతోషం ఇచ్చును. ఈ లోకంలో భక్తులు ప్లస్ భక్తిహీనులు కనిపిస్తూ ఉంటారు. వారి యొక్క జీవిత విధానాలు, వారి యొక్క ప్రవర్తన వేరుగా ఉంటుంది. భక్తిహీనుడు ఎప్పుడు తన కోసం తాను జీవిస్తూ ఎవరిని లెక్క చేయకుండా, దేవుడంటే లెక్క చేయకుండా జీవిస్తూ ఉంటాడు. కాబట్టి అతడి యొక్క క్రియల యొక్క ప్రతిఫలం అతను అనుభవిస్తూ ఉంటాడు. అతను చేసిన తప్పులకి అతడు శిక్ష అనుభవిస్తూ ఉంటాడు. అదే భక్తుడు దేవునికి ఇష్టడుగా జీవిస్తే గనక, దేవుని మహిమ కొరకు తను జీవిస్తే గనక, అతని యొక్క స్వభావము యేసుక్రీస్తు వారి స్వభావం వల్ల ఉంటుంది. ఆ యొక్క స్వభావంతో ఉన్నవారు ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందిస్తూ ఉంటారు. తమ హృదయాల్ని ఎల్లప్పుడూ సంతోషంతో ఉంచుకుంటారు. భక్తుడి యొక్క జీవితానికి భక్తిహీనుల యొక్క జీవితానికి ఇదే తేడా. భక్తిహీనుడు చేసే ప్రతి పనికి దేవునికి లెక్క చెప్పాలి. భక్తుడు చేసే ప్రతి పని దేవుని నామానికి మహిమకరంగా ఉంటుంది. ఇదే తేడా అండి. మనం ఏ మార్గంలో ఉన్నాం, ఏ క్రియలు చేస్తున్నాం అనేది మనం పరీక్షించుకుందాం. ఇటు ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.